రైలు టికెట్ బుకింగ్లో వెయిటింగ్ లిస్ట్ లేకుండా చేసేందుకు భారతీయ రైల్వే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందుకోసం రాబోయే పదిహేను ఏళ్లలో సుమారు లక్ష కోట్ల విలువైన కొత్త రైళ్లను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఓ జాతీయ వార్తా సంస్థతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న పాత రైళ్ల స్థానంలో సుమారు ఏడు నుంచి ఎనిమిది వేల కొత్త రైళ్లను కొనుగోలు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు మంత్రి తెలిపారు. రాబోయే నాలుగైదేళ్లలో వీటి కోసం టెండర్లను ఆహ్వానిస్తున్నామన్నారు. ప్రస్తుతం భారతీయ రైల్వే రోజుకు పదివేల ఏడు వందల యాభై నాలుగు ట్రిప్పులను నిర్వహిస్తుంది. వెయిటింగ్ లిస్టును తగ్గించేందుకు అదనంగా మరో మూడు వేల ట్రిప్పులను పెంచాలని ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రైళ్ల సంఖ్యను పెంచడంతో పాటు ట్రాక్లు, భద్రతాపరమైన సాంకేతికతను కూడా మెరుగుపరచనుంది. కోవిడ్ నైన్టీన్ ముందు పరిస్థితితో పోలిస్తే ప్రస్తుతం రైల్వే ఐదు వందల అరవై ఎనిమిది ట్రిప్పులను అదనంగా నిర్వహిస్తోంది. దీనివల్ల ఏడాదికి సుమారు ఏడు వందల కోట్ల మంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకున్నారు. రెండు వేల ముప్పై నాటికి ఈ సంఖ్య వెయ్యి కోట్లకు చేరుతుందని రైల్వే శాఖ అంచనా వేస్తోంది.